అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-94 విందాం. మహాశివరాత్రి నాడు దేవతలు ఋషులు కైలాసానికి తరలిరాగా అక్కడ ఎంతో సంతోషంగా ఉండాల్సిన ఆది దంపతులు మాత్రం ఎంతో విచారంగా కూర్చునున్నారు. అది చూసిన నారదుడు, ఏమైంది మహాదేవా, తమకెంతో విశిష్టమైన దినమున తమరెందులకంత దిగులుగా ఉన్నారు అని అడిగాడు. అందుకు పార్వతీదేవి మాట్లాడుతూ, జరగబోయేది తెలిసి ఆయన విచారంగా ఉన్నాను నారద అంది. దాంతో వాయుదేవుడు, జరగబోయేది తెలుసుకున్నా, కానీ మహాదేవులైన మీరే విచారించేంత విచారమైన సంఘటన ఏం జరగబోతోంది భోళాశంకర అని అడిగాడు వాయుదేవుడు. ఆయనే సూత్రధారి అయి తలపెట్టిన తన మహాకార్యం అసంపూర్ణంగా ఆగిపోనుంది వాయుదేవ అంటూ విచారంగా పార్వతీదేవి చెప్పడంతో అది విన్న దేవతలు ఋషులందరూ ఆశ్చర్యపోగా శివుడు మాత్రం అక్కడికి రాని ఇంద్రుల కొరకు చూస్తూ ఉన్నాడు కొంచెం కోపంగా. అది గమనించిన నారదుడు, మహాదేవ, తమ ఎవరి కొరకు నిరీక్షిస్తున్నట్లుగా ఉన్నారు అని అడిగాడు కాస్త సంకోచిస్తూనే, శివుని కళ్ళల్లో కనబడుతున్న కోపానికి భయపడుతూ. అందుకు పార్వతీదేవి, ఇంకెవరి కొరకు నారద, ఈ పూజలా సంపూర్ణంగా మారబోవడానికి కారణమైన ఆ ఇంద్రదేవుని కొరకే. ముందు వెనుక ఆలోచించకుండా తనకున్న తొందరపాటుతో ఏ పాపము ఎరుగుని సౌదామినికిచ్చిన శాపం వల్లనే ఈ మహాకార్యం అర్ధాంతరంగా ఆగిపోయి, ఈ మహాకార్యం ద్వారా అన్ని వేల మంది ప్రజలను ఆ శాపం నుంచి విముక్తి చేయడానికి పుట్టిన కారణ జన్మలు కూడా మరి కాసేపట్లో మరణించబోతున్నారంది కాస్త కోపంగా. అప్పటి వరకు మహాకార్యం ఆగిపోబోతుందని విని ఆశ్చర్యంలో ఉన్న దేవతలందరూ ఇప్పుడు ఇంకా ఎక్కువ ఆశ్చర్యానికి గురయ్యారు. దాంతో నారద మహర్షి, ఏమిటి మాత మీరనేది? ఇంద్రదేవుడిచ్చిన శాపం ఈ మహాకార్యం ఆగిపోవడానికి కారణమైందా అని అడిగాడు ఆశ్చర్యంగా. అవును నారద అంది పార్వతీదేవి. దానితో నారదుడు ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, కాని ఎలా మాత అని అడగడంతో వెంటనే శివుడు, ముందైతే ఆ ఇంద్రుడు ఎక్కడున్నా తక్షణమే ఇక్కడికి ప్రవేశపెట్టండి నారద, అతనికి కూడా తెలియాలి కదా అతను చేసిన తప్పిదమేంటో అని అనడంతో వెంటనే నారదుడు, సెలవిప్పించండి మహాదేవా అని నారాయణ నారాయణ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఇంద్రదేవుని పిలవడానికి. గర్భగుడిలో ఉన్న వేద పండితులంతా అభిషేకాలు పూజలు ముగించి గర్భగుడి బయట ఉన్న ఫణీంద్ర వాళ్ళ వద్దకు రాగా వారు కూడా మృత్యుంజయ యాగం చివరి దశకొచ్చి చివరిగా ఫణీంద్ర యజ్ఞగుండంలో సమర్పించాల్సిన ఎర్రని వస్త్రంతో ముడుపులా కట్టిన మూటను ఆ మంటల్లో వేసి సమర్పించడం జరిగింది. దానితో అందరూ యాగం సంపూర్ణంగా జరిగిందని సంతోషించారు. కానీ ఆ పండితుల్లో కలిసిపోయిన రావణ్ ఫణీంద్ర చేయబోయే మహామృత్యుంజయ యాగం గురించి ముందే తెలుసుకుని ఉండడంతో తను ముందుగానే తెచ్చిపెట్టిన మూటను ఆ మూటతో మార్చేసి పెట్టేయడం జరిగింది.
ఆ మూటలో రావణ్ శివునికి ఇష్టం లేని పదార్థాలను పెట్టడంతో ఆ మృత్యుంజయ యాగం అసంపూర్ణంగా మిగిలిపోయింది. అది తెలియని అందరూ ఆ యాగం నిర్విఘ్నంగా జరిగినందుకు తమ మహారాజు మృత్యు నుంచి ఖచ్చితంగా తప్పించుకోగలరని అనుకుని సంతోషపడ్డారు. ఆ తరువాత ఆచార్యులు మాట్లాడుతూ, మహారాజా, మహాశివరాత్రి ముగియడానికి ఇంకా ఎంతో సమయం లేదు. ఈలోపే మహారాణి గారు బిడ్డను ప్రసవించాల్సింది. అంతకన్నా ముందుగా ఈ మహాకార్యం సంపూర్ణంగా నెరవేరుటకు మీరు అఖండ జ్యోతిని వెలిగించాల్సి ఉంటుంది. కావున మీరిరువురు ఒక మారా శివయ్యకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని మీకు ఇన్ని రోజుల కష్టానికి తగిన ఫలితం ఇమ్మని కోరుకుని ఆ అఖండ జ్యోతి వద్దకు రండని చెప్పి పండితులంతా గుడి ఆవరణలో ఉన్న ధ్వజస్తంభం ముందు ఏర్పాటు చేసిన అఖండ జ్యోతి వద్దకు వెళ్ళి దానిలో నెయ్యి పోస్తూ పూజ చేస్తున్నారు. ఆచార్యులు చెప్పినట్టుగా గర్భగుడి ముందు నుంచుని కళ్ళు మూసుకుని చేతులు జోడించి ఆ జ్యోతిర్లింగానికి దండం పెట్టుకుంటూ ఉన్నారు ఫణీంద్ర సౌదామినులు. అయితే ఆ పండితులు వెళ్ళిపోయినా తను మాత్రం వెళ్లకుండా ఫణీంద్ర వాళ్ళ వెనకే నుంచునున్న రావణ్ కసిగా ఫణీంద్ర వైపు చూస్తూ, నీ చావు నా చేతిలో ఇలా రాసిపెట్టుంది ఫణీంద్ర. ఇన్ని రోజులు నాకు బ్రతికుండగానే నరకం చూపించి నీవు మాత్రం నీ చావుతో పోరాడేసి నా సౌదామినితో కలిసి సంతోషంగా జీవించేయాలని అనుకుంటున్నావా? నీ మృత్యువునైనా నేనిక్కడుండగా నీవెన్ని యాగాలు చేసినా అవి నీకు అప్రయోజనమే ఫణీంద్ర. అలానే మొన్న నా ప్రాణమే నా సౌదామినితో నన్ను కొట్టించావు కదా, అలాంటి నిన్ను ఊరికే వదిలిపెట్టను. భక్తి పారవస్యంలో మునిగిపోయి పరిసరాలు మర్చిపోయిన నిన్ను చంపడానికి ఇదే నాకు సరైన సమయం అనుకుని తన బొడ్డులో దోపుకున్న కత్తిని బయటకు తీసి నిన్ను చంపి రాజ్యసింహాసనాన్ని అధిష్ఠించి నా సౌదామినితో సంతోషంగా జీవిస్తానురా అనుకుని ఇక క్షణం ఆలస్యం చేయకుండా కత్తిని సరాసరి ఫణీంద్ర వెన్నులో దించాడు రావణ్. దానితో ఫణీంద్ర ఆ దాడికి ఆ వేటికి బిగుసుకుపోయి అరవకుండానే వెనక్కి తిరిగి అక్కడున్న రావణ్ణి చూసి అతన్ని ప్రతిఘటిద్దాం అనుకునేలోపు తనకు అవకాశం ఇవ్వకుండానే రావణ్ ఆగకుండా ఫణీంద్ర పొట్టలో పోట్లు పొడుస్తూనే ఉన్నాడు. తన మనసంతా గందరగోళంగా అయిపోయి తన పక్కన ఏదో జరుగుతుందని గ్రహించిన సౌదామిని కళ్ళు తెరిచి చూడడంతోనే అక్కడ జరిగే దారుణాన్ని చూసి కళ్ళు నోరు పెద్దవి చేసుకుని అలానే లిక్కుపోయింది. రావణ్ తన కసితీరా ఫణీంద్రను పొడిచిన తరువాత 2 అడుగులు వెనక్కి వేసి ఒక్కసారిగా రాక్షస రావణాసురుడిలా పెద్దగా వికటాట్టహాసం చేయడం మొదలుపెట్టాడు. ఫణీంద్రకు తాను మరణించబోతున్నానని అర్థమై తన పక్కన నిలుక్కుపోయి తన వైపే చూస్తూ నిలబడిన సౌదామిని ఆమె కడుపును చూసి బాధతో ఒక కన్నీటి బొట్టును రాల్చి చివరిగా తన కళ్ళల్లో తన సౌదామిని రూపాన్ని ముద్రించుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోయి కన్నుమూశాడు. అప్పటి వరకు బొమ్మలా బిగుసుకుపోయిన సౌదామిని ఫణీంద్ర పడిపోవడంతోనే వెంటనే తేరుకుని గట్టిగా ఏవండి అని అరుస్తూ ఫణీంద్ర దగ్గర మోకాళ్లపై పడిపోయి అతని తలను ఒళ్ళోకి చేర్చుకుని, ఏవండి ఏవండి లేవండి, భర్తగారు మిమ్మల్ని దయచేసి లేవండి అంటూ గట్టిగట్టిగా గుండెలు పగిలేలా ఏడుస్తోంది. సౌదామిని అరుపుతో అక్కడికి చేరుకున్న పండితులందరూ అక్కడ కింద జీవోత్సవంలో పడున్న తమ మహారాజును చూసి వారు కూడా నిలుక్కుపోయి ఒక్కసారిగా దుఃఖక్రాంతులై మహారాజా అంటూ ముందుకు రాబోతుంటే రావణ్ ఆగండి అంటూ రౌద్రంగా అరవడంతో, అప్పటి వరకు అతన్ని గమనించిన అందరూ అక్కడ చేతుల నిండా రక్తంతో రాక్షసుల్లో ఉన్న రావణ్ణి చూడగానే అందరి వెన్నుల్లో ఒక్కసారిగా వణుకు పుట్టి భయంతో అడుగు ముందుకు వేయకుండా ఎక్కడవారు అక్కడే ఆగిపోయారు. చూడండి, మీరందరూ తక్షణం ఇక్కడి నుంచి బయటకు కదలకపోతే మీ మహారాజు గారి స్థానంలో మీరుంటారు అంటూ రావణ్ గట్టిగా చెప్పడంతో ఆ పండితులు, బ్రాహ్మణులమైన మేము ఈ రాక్షసుడిని ఏం చేయలేం, అందుకే బయటకు వెళ్ళిపోయి ఈ విషయం రాజమాతకు తెలియజేస్తే మంచిదని ఎవరికి వారు అనుకుంటూ పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి ఐరేంద్రదేవికి విషయాన్ని చేరవేశారు. వారు పారిపోవడం చూసిన రావణ్ హాహాహా అంటూ నవ్వుకుంటూ సౌదామిని వైపు తిరిగి, బంగారం, నువ్వింకెంత ఏడ్చినా కూడా వాడికి బ్రతికిరాడు, కానీ పద మన ఇంటికి, అదే మన రాజకోటకు వెళ్దాం, ఎందుకంటే ఇకపై నేనే నీ మొగుడినంటూ ముందుకు రాబోతుంటే అప్పటి వరకు గుండెలవిసేలా ఏడుస్తున్న సౌదామిని కోపంతో ఒక్కసారిగా అతని వైపు అపరకాళీలా చూడగా రావణ్ ముందుకు రాబోయేవాడల్లా ఆగిపోయి ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఏదో శక్తికి అతని వెన్నులో చిన్నగా వణుకు పుట్టింది. సౌదామిని అతని వైపే చూస్తూ, నేను నీకెప్పటికీ దక్కన్రా, కలిసి జీవితాన్నే కాదు కలిసి చావును కూడా పంచుకునేంత ప్రేమ మాకొకరిపై ఒకరికుంది. అలాంటి మమ్మల్ని నీ 100 జన్మలెత్తినా కూడా బ్రతుకులోనే కాదు చావులో కూడా విడదీయలేవు. ముఖ్యంగా నన్ను అప్పుడు పొందలేకపోయావు, ఇప్పుడు పొందలేవు, ఇక ఎప్పటికీ కూడా పొందలేవండంతో అప్పటికీ ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఏదో శక్తికి భయపడుతున్న రావణ్ ఆమె చివరగా అన్న మాటలకు అయోమయంలో పడి తను తేరుకునే లోపే ఫణీంద్ర బొడ్డులో ఉన్న కత్తిని తీసుకుని అనాలోచితంగా ముందుగా తన కడుపుపైన పొడిచేసుకుంది. దాంతో రావణ్ ఒక్కసారిగా సౌదామిని అంటూ ముందుకు రాబోతుండగానే కడుపులో పొడిచేసుకున్న సౌదామినికి తన కన్నయ్య గుర్తొచ్చి తను పొడుచుకున్న చోట తన బిడ్డకి ఏం కాలేదని అర్థమై మనసులోనే, నిన్నొకసారి చంపి పాపం చేశాను, మళ్ళీ ఆ పాపం చేయలేను, అలా నీవెప్పుడు జన్మిస్తావో తెలియకుండా నేను బ్రతకలేను, ఎందుకంటే నాకు నీకన్నా మీ తండ్రిగారే ఎక్కువ కన్నయ్యా, ఆయన లేని ధరణిపై నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను, అందుకే దయచేసి నన్ను క్షమించి నీవు కూడా నాతో వచ్చేసే కన్నయ్య, లేదంటే ఈ రాక్షసుడు నేను బ్రతకనివ్వడు అనుకుని రావణ్ తన వద్దకు వచ్చేలోపే వెంటనే తన గుండెల్లో పొడి చేసుకుని అలానే వెల్లకిలా ఫణీంద్ర గుండెలపై పడిపోయింది సౌదామిని. తన ప్రాణానికి ప్రాణమైన తన సౌదామిని తన కళ్ల ముందే మరణించడంతో తన ప్రపంచం స్తంభించిపోయినట్టుగా బిగుసుకుపోయాడు రావణ్. సరిగ్గా అప్పుడే తన సైన్యంతో అక్కడికి వచ్చిన ఐరేంద్రియ దారుణాన్ని చూసి నిలుక్కుపోయి ఆపై వెంటనే తేరుకుని తన సైనికులతో క్రోధంగా ఆ రాక్షసుని పట్టి బంధించండి అంటూ గట్టిగా అరుస్తూ ఆజ్ఞాపించడంతో రావణ్ తేరుకుని ఎక్కువ సంఖ్యలో తన మీదకొస్తున్న సైన్యాన్ని చూసి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయాడు. ఆ సైన్యం కూడా అతని వెనుకే అతన్ని వెంబడించుకుంటూ వెళ్ళిపోయారు. ఐరేంద్రి మాత్రం ఆ గుళ్ళో జీవోత్సవంలా పడున్న తన కొడుకు కోడలను చూసుకుని తనకు దుఃఖం ఆగనంటూ పొంగుకొస్తుంటే ఒక్కసారిగా ఏడుస్తూ వారిద్దరి దగ్గరకు వెళ్ళిపోయి వాళ్ళ ముఖాలను తడుముతూ ఏడుస్తోంది. బయట తమ మహారాజు మహారాణుల మరణవార్త విని ప్రజలందరూ కూడా ఏడవడం మొదలుపెట్టారు. సోమనాథ సామ్రాజ్యమంతా ఒక్కసారిగా దుఃఖసాగరంలో మునిగిపోయింది.
తన ప్రాణమిత్రుడైన ఫణీంద్రుని అలా చూసి శేషవాహను కూడా మోకాళ్లపై పడిపోయి గుండెలవసేలా ఏడుస్తున్నాడు. అతనితో పాటు అతని తండ్రి హరిహరుడు, తమ సేనాధిపతి హరిద్వరుడు, అలానే పండితులు కూడా మౌనంగా కన్నీరు కారుస్తున్నారు. ఐరేంద్రి తన జీవితంలో ఎప్పుడూ ఏడవనంత ఇదిగా తన కొడుకు కోడళ్ల కొరకు ఏడుస్తూ 9 నెలల కడుపుతో నిండు గర్భిణిగా ఉన్న సౌదామిని కడుపును చూసి ఇంకా దుఃఖం పొంగుకొచ్చేస్తుంటే ఆమె కడుపులో ఉన్న తన మనవణ్ణి తలుచుకుని ఆమె కడుపుపై నుదుర ఆనించి ఏడుస్తూ ఉంటే ఆమె కడుపులో ఉన్న బిడ్డ కదలికలు తనకి తెలిసి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి వెంటనే మంత్రసాని తోడుకొని రండి అంటూ గట్టిగా అరవడంతో అక్కడున్న సైనికుల్లో ఇద్దరు గుడి బయటున్న జనంలో మంత్రసాన్ని కనుగొని ఆమెను తీసుకునొచ్చారు. ఇంతలో హరిహరుడు, ఏమైంది రాజమాత, మీరు మంత్రసాన్ని ఎందుకు పిలుస్తున్నారు అని అడగడంతో ఐరేంద్రదేవి లేచి నుంచుని తన కళ్ళు తుడుచుకుంటూ, సౌదామిని కడుపులో ఉన్న బిడ్డలో ఇంకా కదలికలున్నాయి హరిహర, అంటే సౌదామినికి పురిటి నొప్పులు మొదలయ్యాయి, కానీ తను అంటూ ఒక క్షణం బాధగా మారిపోయి తనలో జీవం లేకపోవడంతో అది తనతో పాటు మనకు కూడా తెలియలేదు అంతే, కానీ సౌదామిని కడుపులో బిడ్డ మాత్రం బ్రతికే ఉన్నాడు అంది ఐరేంద్రి. అందుకు హరిహర బాధగా, కానీ రాజమాత, మహారాణి గారి కడుపులో కత్తిపోటు అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన మంత్రసాని, ఆ కత్తిపోటు బిడ్డకి హాని కలగని ప్రదేశంలో ఉంది మాజీ మంత్రివర్య అని అంటూనే సౌదామిని పరీక్షించడం మొదలుపెట్టిన మంత్రసాని ఆమె నాడిని పరీక్షించి, రాజమాత, మహారాణి గారిలో ఎక్కడో కాస్త ప్రాణాలు మిగిలినట్టుగా ఉన్నాయి, అది కూడా ఈ బిడ్డను కనడానికి అన్నట్టుగా. కావున మనం వెంటనే మహారాణి గారికి ప్రసవం చేయాలి, లేదంటే ఏ క్షణంలోనైనా మహారాణి గారు మరణించి ఈ బిడ్డ కూడా చనిపోయే అవకాశం ఉందనడంతో ఐరేంద్రదేవి వెంటనే అక్కడున్న అందరినీ బయటకు పంపించేసి మరికొంతమంది ఆడవారిని పిలిపించడంతో ఆ మంత్రసాని, ఆ ఆడవారు, అలానే మరో ఇద్దరు రాజవైద్యులు కలిసి అతి కష్టం మీద సౌదామినికి ప్రసవం చేసి ఆ బిడ్డను బయటకు తీశారు. అది చూసి అంత దుఃఖంలో కూడా ఐరేంద్రదేవి తన కొడుకు కోడలి ప్రతిరూపమైన బిడ్డను చేతిలోకి తీసుకుని ఆనంద బాష్పాలతో ఆ బిడ్డను ముద్దాడి ఆ దేవుని సన్నిధిలో ప్రాణాలు విడిచిన పసికందు తల్లిదండ్రుల ఎదపై బిడ్డ నుంచి మళ్లీ దుఃఖం పొంగుకురాగా మళ్ళీ ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టింది ఐరేంద్రదేవి. తను చేసిన తప్పిదానికి ఎవరికీ ముఖం చూపించుకోలేక తన ఇంద్రభవనంలో తన ఆంతరంగిక మందిరంలో కూర్చుని తనలో తానే నలిగిపోతున్న ఇంద్రుడు ఆ శివయ్య ఆజ్ఞను కాదనలేక నారదునితో కలిసి కైలాసానికి వచ్చాడు. అప్పటికే ఫణీంద్ర సౌదామినులు మరణించి ఆ మహాకార్యం మధ్యలోనే ఆగిపోయి మళ్లీ ఆ రాజ్య ప్రజలు ఆశాపంలోనే కూరుకుపోవడంతో చింతాక్రాంతులై ఉన్న దేవతలందరినీ చూసి తనపై ఆగ్రహంతో ఉన్న మహాదేవుణ్ణి చూస్తూ కాస్త భయం భయంగానే ప్రణామాలు మహాదేవా అన్నాడు ఇంద్రుడు. శివుడు తన కోపాన్ని తగ్గించుకుంటూనే, నీవు చేసిన పనేంటి ఇంద్రదేవా అని అడిగాడు.
అందుకింద్రుడు, నన్ను బురదలో పడేసేలా చేసింది సౌదామిని అనుకుని పొరపాటున ఆమెకు శాపాన్నిచ్చేశాను మహాదేవ. అందుకే నేను చేసిన పొరపాటుకి ఎవరికీ నా మొహం చూపించుకోలేక ఇన్ని రోజులు నాలో నేనే నలిగిపోతున్నాను మహాదేవ అని అందరూ బాధపడుతుండడం చూసి, మహాదేవ, అందరూ ఎందులకలా దుఃఖక్రాంతులై ఉన్నారు? ఇంతకీ తమరి మహాకార్యం నిర్విఘ్నంగా పూర్తయిందా మహాదేవ అని అడగడంతో పార్వతీదేవి కాస్త కోపంగా, ఎలా నెరవేరుతుంది ఇంద్రదేవా? నీవు సౌదామినికిచ్చిన ఆ శాపం ఈ మహాకార్యం అసంపూర్ణంగా మిగిలిపోయేలా చేసింది అనడంతో ఇంద్రుడు ఒక్కసారిగా విస్మయం చెంది, ఏమిటి మాతా మీరనేది? ఈ మహాకార్యం నేనిచ్చిన శాపంగా ఆగిపోవడం ఏంటి? నేనిచ్చిన శాపానికి దీనికి అసలు ఏ సంబంధం లేదు కదా అని అడగడంతో పార్వతీదేవి, ఎందుకు లేదు ఇంద్రదేవా, ఉంది, అది ఎలానో చెప్తాను వినంటూ, ఫణీంద్రతో బంధం సౌదామినికి ఈ జన్మలో ఏర్పడితే ఆ రావణతో ఆమెకున్న వైరం మాత్రం ఈ జన్మది కాదు. ఈయన అంశతో ఫణీంద్ర ఈ జన్మలో జన్మిస్తే రావణ సౌదామినులు మాత్రం ఇంతకు ముందే ఒక జన్మెత్తి మరణించడం, మళ్ళీ ఇప్పుడు అదే వైరంతో జన్మించడం జరిగింది. అసలు నీవెప్పుడైనా ఆలోచించావా? ఈయన అంశతో పుట్టిన ఫణీంద్ర కన్నా కేవలం సరస్వతి శక్తులతో పుట్టిన సౌదామిని ఎలా ఎక్కువ శక్తులు దైవాంశ కలిగి ఆమెను బలిస్తే ముల్లోకాలు వశమయ్యేంత గొప్ప శక్తిని కలిగి ఉందో అని అడగడంతో ఇంద్రునితో సహా అక్కడున్న అందరూ ఆలోచనలో పడ్డారు. దాంతో పార్వతీదేవి మాట్లాడడం కొనసాగిస్తూ, క్రిందటి జన్మలో సౌదామిని రావణులకు మధ్య జరిగిన ఒక సంఘటనకు నీవిచ్చిన శాపం జత కలిసి ఈ మహాకార్యం ఆగిపోయేలా చేసింది ఇంద్రదేవ అనడంతో అందరూ కూడా ఆ విషయం ఏమై ఉంటుందోనని వినడానికి ఆసక్తిగా చూస్తున్నారు. ఇక్కడ ఐరేంద్రీదేవి ఆ బిడ్డను ముద్దాడుతూ, నీవు పుట్టడంలో చేసిన ఆలస్యం నీ తల్లిదండ్రులు మింగేసింది కన్నయ్య. నీవు మాత్రం ఏం చేస్తావులే, అది నీ తప్పిదం కాదు కదా. ఈ మహాకార్యం ఈ సమయంలో నిర్ణయించబడి నిండు గర్భిణి అయిన నీ తల్లి పక్షం రోజులు ఏమీ పుచ్చుకోకపోవడం వల్లనే ఆమె కడుపులో ఉన్న నీవు నీరసించిపోయి పుట్టడంలో ఆలస్యం చేశావు. ఆ విధిరాత ఈ విధంగా రాసిపెట్టుంటే ఎవరు మాత్రం ఏం చేయగలరులే కన్నయ్య అనుకుని ఫణీంద్ర సౌదామినులను తమ రాజకోటకు తీసుకుని పోయి వారికి చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేయించేసిన తరువాత ఒకరోజు అందరూ రాజదర్బార్లో కూర్చుని ఖాళీగా ఉన్న తమ రాజసింహాసనాన్ని చూసి బాధపడుతుంటే ఐరేంద్రదేవి అక్కడికి వచ్చి తన ఆసనాన్ని అధిష్ఠించి అందరినీ చూస్తూ అక్కడ శేషవాహనం లేకపోవడంతో అతను తన మిత్రుని చావుకి అగాధంలో మునిగిపోయి తన గది నుంచి బయటకు రావడం లేదని తెలుసుకుని ఐరేంద్రదేవి శేషవాహన్ని అలాగే తమ సేనాధిపతి హరిద్వరులను తక్షణమే దర్బార్లోకి ప్రవేశపెట్టండి అని ఆజ్ఞాపించడంతో భటులు వెళ్లి ఇద్దరినీ తీసుకొచ్చారు. ఐరేంద్రదేవి లేచి నుంచుని వారిద్దరి దగ్గరకు వెళ్ళి, చూడండి శేషవాహన, హరిద్వర, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అదేంటంటే మన మహారాజు గారు మరణించడంతో ప్రశ్నార్థకంగా మిగిలిపోయిన సింహాసనాన్ని తాత్కాలికంగా, అంటే ఫణీంద్ర యొక్క బిడ్డ ఎదిగి అతను ఆ రాజసింహాసనాన్ని అధిష్ఠించేంత వరకు మీరిరువురికి ఆ సింహాసన బాధ్యతలు అప్పగిస్తున్నానండంతో అక్కడున్న అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు.
శేషవాహన హరిద్వర్లు కూడా ఆశ్చర్యపోయి వెంటనే తేరుకుని దానికి నిరాకరించారు, తమకు అర్హత లేదంటూ. కానీ అందుకు ఐరేంద్రి కాస్త కటువుగా, ఇది మా ఆజ్ఞ శేషవాహన, మీరిద్దరూ దీనికి కట్టుబడి ఉండాలండంతో ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. మళ్ళీ ఐరేంద్రదేవి మాట్లాడుతూ, చూడండి శేషవాహన, హరిద్వర, వయసురీత్యా మనసురీత్యా ఇప్పటికే అలసిపోయాను నేను ఇక ఈ భారాన్ని మోయలేను. అందుకే నేను ఈ బాధ్యతలు మీకు అప్పగిస్తున్నాను. ఈ సింహాసన బాధ్యతలు అప్పగించడానికి మాకు మీకన్నా నమ్మకస్తులు ఎవ్వరూ లేరు. మీరు మాత్రమే సింహాసనానికి కావాల్సిన అర్హతలు వేరువేరుగా కలిగి ఉండి ఈ సింహాసనానికి కట్టుబడి ఉంటారు. అందుకే మీకు ఈ బాధ్యతలను అప్పగిస్తున్నాను. కావున శేషవాహన, నీవు అంతర్రాజ్యంలోని బాధ్యతలు స్వీకరించగా మహావీరుడవైన నీవు ప్రజల సంరక్షణ స్వీకరించాలి హరిద్వర. మీరు కాదంటే ఈ సింహాసనం కొరకు రాబందుల్లా ఎదురుచూస్తున్న మన సామంతులు ఈ సింహాసనాన్ని అధిష్ఠించి మన రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేసేస్తారు. అది మీకు ఇష్టమేనా అని అడగడంతో ఇద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకుని తమరి ఆజ్ఞ చొప్పున చేస్తాను రాజమాత అనడంతో ఐరేంద్రదేవి సంతోషించి అప్పటికప్పుడే ఇద్దరికి మహారాజు బాధ్యతలు కట్టబెట్టి హరిద్వరునితో, చూడు హరిద్వర, మరి కాసేపట్లో సామంతులందరి సింహాసనం కొరకు ఇక్కడికి రాబోతున్నారని సమాచారం. కావున ఎవరైనా నా నిర్ణయాన్ని కాదని ఈ సింహాసనం కొరకు గొడవ చేసిన ఎడల నీవు ఏమాత్రం ఆలోచించకుండా వాని హతం చేసే. ఒక రాజుగా అది నీకున్న అధికారం, అలానే రాజమాతగా నేనిస్తున్న అధికారం కూడా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఐరేంద్రీదేవి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.